అగ్ని ప్రమాదాలపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించిన అగ్నిమాపక స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సుబ్బరాజు. పుంగనూరు మండలం అడవినాథకుంట A P model school junior college నందు అగ్ని ప్రమాదాలపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో పిల్లలకు మరియు ఉపాధ్యాయ బృందానికి అగ్ని ప్రమాదాలు, వాటి నివారణ చర్యలు గురించి తెలపడం జరిగిందని స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సుబ్బ
అంటే ఏదైనా ఇండ్లు గడ్డివాములు కాలితే మాత్రం అటెండ్ అయ్యి ఆ ప్రాపర్టీని సేవ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అత్యవసర శాఖ అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కిందకి కన్వర్ట్ చేసింది గవర్నమెంట్. అంటే దీనివల్ల మిగతా ఏ అత్యవసర డిజాస్టర్ జరిగినప్పుడు కూడా మేము స్పందించి ప్రజలు, ఆస్తులు, ప్రాణాలని కాపాడేదానికి మేము ఎల్లవేళ సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఇవన్నీ మామూలు పేపర్లో కానీ న్యూస్లో కానీ వస్తుంటాయి, మీరు చూస్తారో లేదో తెలియదు. కానీ ఒక స్పెసిఫిక్గా ఇప్పుడు డిజాస్టర్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రాణ నష్టం ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇందులో మొదటి కేటగిరీకి ఏం చెందిందంటే ఇంట్లో వాడే గ్యాస్. గ్యాస్ అనేది ఇప్పుడు మనకు నిత్యావసరం అయిపోయింది. అది లేనిదే మనం ఇంట్లో కందులు పస్తుండాల్సిందే. ఎందుకంటే కట్టెలు పొయ్యి పెట్టి చేసే వాళ్ళు ఇప్పుడు లేరు. ఎందుకంటే గ్యాస్ అండ్ ఎలక్ట్రికల్ మనం ఇప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే దాని నుంచి కూడా మనము ప్రమాదాలను ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే దానివల్ల మన ప్రమాదం అయితే లేదు, కాకపోతే మనం చేసే పొరపాట్ల వల్ల మనకు అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా నంద్యాలలో కూడా ఒక గ్యాస్ మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేచి పాలు పెట్టేదానికి లేచారు. కాకపోతే ఆ బిఫోర్ డే అంటే నైట్ స్టవ్ ఆఫ్ చేయకుండా క్లోజ్ చేసి నిద్రపోయారు. ఏమైందంటే ఆ గ్యాస్ అంతా లీక్ అయ్యి.